శాక్యముని గౌతమ బుద్ధుడు, Siddhartha Gautama Buddha, such a great great master, master of the masters, Mount Everest in Himalayas అని ఓషోనే సాక్షాత్తు గౌతమ బుద్ధుని గురించి మాట్లాడతాడు. గౌతమ బుద్ధుడు అతని ముందు ఉన్నటువంటి వ్యక్తి యొక్క ఆత్మస్థితిని బట్టి అతనితో ఇంటరాక్షన్ చేసేటోడు. ఆయన ఎన్నో జాతక కథలు చెప్పిండు. అంటే ఎంతో మర్మమైన, మార్మికమైన, ఎంతో సంక్లిష్టమైన, ఎంతో డిఫికల్ట్ ఉన్నటువంటి ఆత్మ సంబంధిత జ్ఞానాన్ని చాలా సరళమైన పదాలను ఉపయోగించి ఈజియెస్ట్ వేలో సింప్లిఫై చేసి శిష్యులకు అందించేటోడు. ఆ ప్రాసెస్లో ఒకరోజు ఒక వ్యక్తి గౌతమ బుద్ధుడితోటి కలవడానికని వస్తాడు. గౌతమ బుద్ధుడు కూర్చుంటాడు సైలెంట్గా, ఆ వ్యక్తి కూడా వచ్చి సైలెంట్గా కూర్చుంటాడు. అట్లా చాలా సమయం గడిచిపోతుంది. ఆ సమయం అయిపోయిన తర్వాత కొంత సేపటికి అతను లేచి గౌతమ బుద్ధునికి నమస్కరించి వెళ్ళిపోతాడు. పక్కన ఆనందుడు ఉంటాడు. ఆనందుడు ఆయన కజిన్ బ్రదర్, కజిన్ గౌతమ్ శాక్యవంశస్థుడు. ఆయన కూడా గౌతమ బుద్ధుడు సర్వసంగ పరిత్యజించిండు, సర్వసంగ పరిత్యాగి అయ్యిండని ఆయనకు సేవ చేద్దామని వస్తాడు సోదరుని పైన ప్రేమతోటి. బుద్ధుణ్ణి వాళ్ళు ఎంతో అల్లారు ముద్దుగా చూసుకుంటారు అన్నదమ్ములు అందరూ, ఒక్క దేవదత్తుడు తప్ప. సో ఆ ప్రాసెస్లో ఆనందుడు అడుగుతాడు ఆయన. ఆయన ఏం అడగలేదు, నువ్వు ఆయనకి ఏం చెప్పలేదు, ఆయన కళ్ళల్లో నుంచి వాటర్ వస్తున్నాయి, నీకు నమస్కరిస్తుండు, కృతజ్ఞత ఆయన కళ్ళల్లో కనిపిస్తుంది, అసలు ఏం జరిగింది తదాగత్ నాకు తెలియాలి, ఎందుకంటే నీ లోపల ఏదున్నా ఆ సీక్రెట్ నేను తెలుసుకోవాలి, నీ కేర్ టేకర్ నేను అని అడుగుతాడు ఆనందుడు గౌతమ బుద్ధుణ్ణి. గౌతమ బుద్ధుడు ఆనందుని చూస్తాడు. ఆనందునికి ఎట్లా చెప్తే ఈజీగా అర్థమవుతుంది అని. ఆనందుడు కూడా క్షత్రియుడే కాబట్టి ఆయనకు గుర్రపు స్వారీ పైన మంచి అవగాహన ఉంది. మేలు రకమైన గుర్రాలను గుర్తించడంలో ఆయన మంచి దిట్ట. ఆనంద్, నీకు తెలుసు కదా, అశ్వాలన్నీ కూడా చూడడానికి ఒకే విధంగా ఉంటాయి, కానీ వాటి యొక్క పరిగెత్తేటువంటి విధానము, వాటి యొక్క నైపుణ్యము, వాటి యొక్క గుణగణాల ఆధారంగా ఫోర్ కేటగిరీస్ ఉంటాయి. ఒక రకమైన గుర్రం ఉంటుంది, దానికి రౌతు జస్ట్ ఇషారా చేస్తేనే అది పరిగెడుతుంది. ఇంకొక రకమైన గుర్రం ఉంటుంది, సెకండ్ కేటగిరీ, దానికి రౌతు చేతులు ఉన్నటువంటి ఆ చెర్లకూల ఆ హంటర్ని ఒకసారి ఇట్లా విదిలిస్తే పరిగెడుతుంది, అది సౌండ్ చేస్తే పరిగెత్తాలేమో అని పరిగెడుతుంది. ఇంకా మూడో కేటగిరీ, ఆ చెర్లకూలతో దాన్ని ఒక దెబ్బ వేస్తే ఓహో వెళ్ళాలేమో ఇప్పుడు ఇక బయలుదేరాలని చెప్పేసి అది అప్పుడు పరిగెత్తుతుంది. ఇంకా ఫోర్త్ కేటగిరీ ఉంటుంది, అది స్వారికి పనికిరాదు, అది అది యూజ్లెస్ అనమాట. అది చూడడానికి గుర్రం.